AP endowment ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ఈవేళ Hindu పండగలనే చాప్టర్ నుండి Vinayaka కథ గురించి, వినాయక చవితి పండుగ ప్రాముఖ్యం గురించి, ఏ బిట్లు కవర్, అన్ని బిట్లు ఆల్మోస్ట్ కవర్ అయ్యే విధంగా దాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. ముఖ్యంగా ఇది హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ. అయితే దీన్ని వినాయక చవితిని వినాయకుడి పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటారు. భాద్రపద మాసములో శుద్ధ చతుర్థి మధ్యాహ్న సమయంలో హస్తా నక్షత్రం రోజున జరుపుకుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. భాద్రపద మాసం శుద్ధ చతుర్థి మధ్యాహ్న సమయం హస్తా నక్షత్రం. వినాయక చవితి నాడు 21 రకాల పత్రికలుతో పూజిస్తారు. ఇది కూడా ఇంపార్టెంట్ అడుగుతాడు. 1 మాచీపత్రి, 2 గరిక, 3 ఉత్తరేణి, 4 ములక, 5 ఉమ్మెత్త, 6 తులసి, 7 మారేడు, 8 రేగు, 9 మామిడి, 10 గన్నేరు, 11 ధవనము లేదా మరువం అంటారు దాన్ని, 12 జమ్మి, 13 విష్ణుకాంత పత్రం, 14 వావిలి పత్రం, 15 రావి, 16 దానిమ్మ, 17 జాజిమల్లి, 18 మద్ది, 19 దేవదారు, 20 లతాదూర్వ, 21 జిల్లేడు. ఈ పత్రాలతో పూజిస్తారు. ఈ పత్రాల నుంచి కూడా అడిగే అవకాశం ఉంది. ఎన్ని రకాల పత్రాలు? 21 రకాల పత్రాలు. ఏ ఏ పత్రాలు, అందులో ఆ పత్రాల గురించి ఈ కింద వాటిలో లేని పత్రం ఏది అని కూడా అడగొచ్చు. అలా చూసుకోవాలి. ఇలాగే 21 రకాల ఏకవింశతి పత్రాన్ని అంటారు. అలాగే భాగవతం ప్రకారం శ్రీ మహావిష్ణువు అవతారాలు కూడా 21, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. వినాయక చవితి గురించి చెప్పేటప్పుడు పాయసము, ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పిస్తారండి. ఇది సూత మహాముని ఈ విఘ్నేశ్వరుని కథను శౌనకాది మహామునులకి వివరిస్తాడు. ఇందులో శమంతకమణి గురించి ముఖ్యంగా ఈ పూజలో వ్రత కథ ఉంటుంది. ఇది మొత్తం 9 రోజుల పాటు నవరాత్రి అంటారు. నవరాత్రి పూజలు జరిపిస్తారు. మొత్తం జరిగిన తర్వాత పూజలు నదిలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ నిమజ్జనం చేస్తారు. దీన్ని మొట్టమొదట మహారాష్ట్రలో గణేష్ ఉత్సవాల పేరిట జరుపుకోబడ్డది. ఇది కూడా ఒక బిట్టు. ఉత్తర దక్షిణ భారతదేశం అంతటా ఇప్పుడు జరుపుతున్నారు. అయితే రెండు ప్రాంతాల్లోనూ ఉంది ఇప్పుడు, కానీ మొదట మహారాష్ట్రలో జరిగేది. వినాయక చవితి పుట్టుక సంబంధించి ముఖ్యంగా కొన్ని పురాణ గాథలు అడుగుతారండి. పురాణ గాథలు ఉన్నాయి. ఏంటంటే లింగ పురాణం. లింగ పురాణం ప్రకారం రాక్షసులు శివునిపై తపస్సు చేసి అనేక వరాలు పొంది ఆ బలంతో దేవతలను బాధించారు. దీంతో దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. శివుడు విఘ్నేశ్వరుని సృష్టించి అతని ద్వారా రాక్షసులు తపస్సులో విఘ్నాలను కలిగించాడు. దాంతో దేవతలు బాధల నుండి ఉపశమనం పొందారనేది లింగపురాణం ప్రకారం. ఇంకా శివపురాణం ప్రకారం ఇది గణేశుడు వైకుంఠ ద్వార పాలకులైన జయ విజయులు, వైకుంఠ ద్వార పాలకులు జయ విజయులు ఒకసారి పార్వతీదేవిని దర్శిస్తారు. వారు శివుడికి నందీశ్వరుడు, భృంగి వంటి సేవకులు ఉన్నారు, కానీ పార్వతీదేవికి అలాంటి పరిచారకులు లేరని ప్రస్తావిస్తారు. దాంతో పార్వతీదేవి తన శరీరపు స్నానం చేసిన తర్వాత వచ్చే నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తుంది. ఆ తర్వాత ఆ బాలుడికి స్నానం చేసి వచ్చే వరకు ఎవరిని లోపలికి రానివ్వద్దని చెప్పి ఆజ్ఞాపిస్తుంది. ఈలోపే శివుడు వస్తాడు. ఆ బాలుడు ఆయన అడ్డుకుంటాడు. శివుడు కోపంతో అతని తలను నరికిస్తాడు. పార్వతి బాధపడడంతో ఉత్తర దశలో నిద్రిస్తున్న ప్రాణి తల తెచ్చి ఎతికించని చెప్తాడు. ఆ ప్రాణి ఏనుగవడంతో Vinayaka గజముఖుడు అవుతాడు. ఇంకా పురాణ గాథ ఏంటంటే, పూర్వకాలంలో గజాసురుడు అనే ఏనుగు తల కలిగిన రాక్షసుడు ఉండేవాడు. అతడు శివుడికి మంచి భక్తుడు. తన భక్తితో శివుడిని మెప్పించి తన కుక్షిలో ఉండాలని వరాన్ని కోరుతాడు. దీనివలన పార్వతి బాధించబడి కైలాసం గందరగోళం ఏర్పడుతుంది. శివుడే లేకపోతే లోకంలో ఎలా అని దేవతలు బాధపడతారు. దాంతో అందరూ విష్ణువుని ప్రార్థిస్తే విష్ణువు నందీశ్వరుడితో గంగిరెద్దుల వాని వేషంలో వెళ్ళి గజాసురుని నుండి పొట్ట చీల్చి శివుడిని బయటికి తీస్తారు. చిట్ట చివరి సమయంలో తన మరణాన్ని గ్రహించిన గజాసురుడు వరం కోరుకోమని చెప్తే తన చర్మాన్ని శివుడు ధరించాలని, తన తల ముల్లోకాల వారు పూజించాలని వరాలు అడుగుతాడు. దాంతో శివుడు గజాసురుడు చర్మం ధరిస్తాడు. తన తల Vinayaka డికి పెట్టుకోవడం ద్వారా ముల్లోకాలు పూజించే విధంగా గజానుడి కోరిక కూడా తీర్చబడుతుంది. అయితే Vinayaka డి తల అనేది సూక్ష్మ బుద్ధికి, విజ్ఞానానికి ఒక సంకేతంగా కూడా భావిస్తారు. Vinayaka డు విఘ్నాల్ని ఆపుతాడు. అతను గణాధిపతి. ఎందుకంటే గణాధిపతిగా పదవి కోసం పోటీపడి Vinayaka గణాధిపతి అవుతాడు. ఎలా అంటే, పార్వతీ పరమేశ్వరులు ఒకసారి కుమారస్వామి Vinayaka డికి పోటీ నిర్వహిస్తారు. ఎవరు ముల్లోకాలను ముందుగా చుట్టుకుంటే వారు గణాధిపతులుగా అవుతారని చెప్తారు. కుమారస్వామి వాహనం నెమలి, Vinayaka డి వాహనం ఎలుక.
Vinayaka తన తల్లి పార్వతీదేవి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ముల్లోకాలను చుట్టి వచ్చిన ఫలితాన్ని పొందుతాడు. దీంతో గణాధిపతిగా పదవి పొందుతాడు. Vinayaka భార్యలు ఎవరు అంటే సిద్ధి, బుద్ధి అని చెప్తారు. ఇక Vinayaka చవితి వ్రత కథ అనేసరికి ఇందులో 2 రకాలు ఉన్నాయి. ఒకటి స్కాంద పురాణ కథ ప్రకారం, ఇది స్కాంద పురాణం అనేది కథ చెప్తుంది. భవిష్య పురాణం వ్రత విధానాన్ని వివరిస్తుంది. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్టు. ఇది ఎక్కడ జరుగుతుందంటే నైమిశారణ్యములో శౌనకాది మహామునులు అడిగిన ప్రశ్నకు సూత మహర్షి వివరించిన వ్రతం ఇది. ఇందులో స్కాంద పురాణ కథ ప్రకారం Vinayaka ఒకసారి చంద్రలోకానికి వెళ్ళినప్పుడు చంద్రుడు అతడి రూపాన్ని చూసి నవ్వుతాడు. దాంతో Vinayaka కోపించుకొని నిన్ను చూసిన వారికి నీలాపనిందలు వస్తాయని శాపమిస్తాడు. తర్వాత చంద్రుడిని చూడకుండా ఎవరి తరం కాదని చెప్పి అందరూ శరణు కోరితే ఈ Vinayaka చవితి నాడు వ్రతం చేసిన వారికి, అక్షంతలు వేసుకున్న వారికి ఎటువంటి నీలాపనిందలు ఉండవని దోష పరిహారం చెప్తారు. అలాగే శమంతక మనోపాఖ్యానం అంటే ఇది శ్రీకృష్ణుడికి కూడా తప్పలేదు ఈ Vinayaka వ్రతాన్ని జరుపుకొని అక్షంతలు వేసుకోకపోవడం వలన నీలాపనిందల పాలయ్యాడు అని ఎలా చెప్తామంటే, చంద్రుడిని చూస్తే చంద్రుడిని చూసినాడు నీలాపనిందలు తప్పవు అనడానికి ఒక రుజువు ఏంటంటే, సత్రాజిత్తు సూర్యదేవుడిని తపస్సు చేసి శమంతకమణి పొందుతాడు. అయితే కృష్ణుడు రాజ్యం కోసం ఉపయోగపడుతుంది ఇది తనకి ఇవ్వమని అడుగుతాడు. సత్రాజిత్తు ఇవ్వకపోతే కృష్ణుడు అక్కడిని వెళ్ళిపోతాడు. కానీ ప్రసేనజిత్తు ఆ మణిని ధరించి వేటకు వెళ్తాడు. అప్పుడు ఒక సింహం అతన్ని చంపుతుంది. సింహం చంపడంతో కృష్ణుడు మీద ఆ నింద పడుతుంది. దీనికి కారణం చవితి నాడు చంద్రుడిని చూసిన కారణంగానే ఈ నింద ఎదుర్కొన్నాడు అనే విషయం శ్రీకృష్ణుడు గ్రహిస్తాడు. ఆ తర్వాత ఆ మణిని జాంబవంతుడు తీసుకున్నాడని తెలుస్తుంది. శ్రీకృష్ణుడు పోరాడుతాడు, ఆ మణిని తీసుకుంటాడు. అప్పుడే తన కూతురు జాంబవతిని శ్రీకృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఇది Vinayaka వ్రత కథ. కాబట్టి ఇందులో బిట్లు అన్నీ ఆల్మోస్ట్ కవర్ అవుతాయి. Thank you very much.